అయోధ్య రామమందిర నిర్మాణానికి దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు అవసరమవుతాయని ఓ అంచనా. అయితే రామమందిర నిర్మాణాన్ని విరాళాలతో పూర్తి చేస్తామని విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షుడు, శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్రాయ్ డిసెంబర్ పదహారున ఓ ప్రకటనలో తెలిపారు. మరి ఇంత మొత్తం విరాళాల రూపంలో సాధ్యమేనా? ట్రస్ట్ ప్రణాళికలు ఎలా ఉన్నాయి? ఎవరినీ డబ్బులు అడగం. సమాజమే స్వచ్ఛందంగా ముందుకొచ్చి విరాళాలు అందిస్తుంది. ఇదంతా దేవుడు సృష్టించిన సంపద, దేవుడికే ఇవ్వండి అని మేం ప్రజలకు చెబుతామని చంపత్రాయ్ వివరించారు. స్వచ్ఛందంగా విరాళాలు ఇచ్చేవారి కోసం కొన్ని కూపన్లు ముద్రించాలని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ నిర్ణయించింది. ఎన్ని ఇళ్లకు వెళ్లాలనుకుంటున్నామో అన్ని కూపన్లు ముద్రిస్తాం. పది, వంద, వెయ్యి రూపాయల కూపన్లు ముద్రిస్తాం. ఎవరైనా పది రూపాయలిచ్చినా తీసుకుని కూపన్ రసీదు ఇస్తాం. తమ తల్లిదండ్రులు ఈ బృహత్ కార్యక్రమంలో పాల్గొన్నారని తర్వాత కాలంలో వారి పిల్లలు ఆనందంగా చెప్పుకోవాలి. రామ జన్మభూమి చరిత్ర తెలిసిన వారు యువతలో తక్కువ. వారికి ఆ విశేషాలను తెలియజేయడం మన బాధ్యత అని చంపత్రాయ్ అన్నారు. ఈ కార్యక్రమానికి ఇచ్చే విరాళాలను చందాలు అని అనకుండా రామమందిర నిధి సమర్పణ ప్రచారం అని పిలుస్తామని చెప్పారు. రామమందిర నిర్మాణానికి అవసరమైన నిధుల కోసం నాలుగు లక్షల మంది కార్యకర్తలతో ఓ ప్రచారాన్ని ప్రారంభిస్తామని చంపత్రాయ్ అన్నారు. వీళ్లంతా ఈ ప్రచారాన్ని ఐదు లక్షలకు పైగా గ్రామాల్లోని యాభై కోట్ల మంది ప్రజల వద్దకు తీసుకువెళ్తారని, ఇంత పెద్ద సంఖ్యలో సాధారణ ప్రజలతో అనుసంధానమయ్యే కార్యక్రమాన్ని ఇంతవరకు ఎవరూ చూసి ఉండరనేది చంపత్రాయ్ అభిప్రాయం. ఈ ప్రచార కార్యక్రమం రెండు వేల ఇరవై ఒకటి జనవరి పద్నాలుగు మకర సంక్రాంతి రోజున ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఏడు మాఘపూర్ణిమతో ముగుస్తుంది. నలభై రెండు రోజుల పాటు సాగే ఈ కార్యక్రమంలో పాల్గొనే కార్యకర్తలు తమతో పాటు రామమందిర చరిత్ర, ఆలయ చిత్రాలు, కంట్రిబ్యూషన్ కూపన్లు తీసుకువెళ్తారు. రామజన్మభూమి చరిత్రను హిందీ, ఇంగ్లీష్లలో మాత్రమే కాకుండా అన్ని స్థానిక భాషల్లోనూ ముద్రిస్తారు. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, గవర్నర్లతో సహా రాజకీయ పార్టీల నాయకులందరికీ ఈ ప్రతులను అందిస్తారు. ఆగస్టు ఐదున అయోధ్యలో ఆలయ నిర్మాణానికి మోదీ భూమి పూజ చేశారు. దీంతో నిర్మాణానికి ప్రభుత్వం నిధులిస్తుందా అనే సందేహం తలెత్తుతోంది. అయితే ప్రభుత్వం నుంచి సహకారం మాత్రమే ఆశిస్తున్నామని, నిధులు కాదని చంపత్రాయ్ స్పష్టం చేశారు. ప్రజాప్రతినిధులు వ్యక్తిగతంగా విరాళాలు ఇవ్వవచ్చని ఆయన అన్నారు. భారత ప్రభుత్వ ఖజానా నుంచి తమకు వచ్చిన ఒక్క రూపాయి విరాళాన్ని బ్యాంకులో డిపాజిట్ చేశామని, బ్యాంకులో ఆ రూపాయికి ఫ్రేమ్ కట్టిపెట్టారని ఆయన తెలిపారు. ఇక విదేశాల నుంచి వచ్చే నిధులకు Foreign Contribution Regulation Act F C R A ప్రకారం నడుచుకోవాల్సి ఉంటుంది. ఈ చట్టం ప్రకారం ట్రస్టును రిజిస్టర్ చేయాలంటే మూడేళ్ల ఆడిట్ పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. కానీ ఈ ట్రస్ట్ పెట్టి ఏడాది అయ్యింది. అందువల్ల ఆలయ నిర్మాణానికి విదేశీ విరాళాలను స్వీకరించలేమని చంపత్రాయ్ చెప్పారు. విరాళాల సేకరణ పూర్తి పారదర్శకంగా జరిగేలా ఏర్పాట్లు చేస్తున్నామని చంపత్రాయ్ వివరించారు.
భద్రతకు అత్యంత ప్రాధాన్యమిచ్చేలా మందిరం రూపురేఖలపై కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం ఆలయ పునాదులపై దృష్టి పెడుతున్నారు. అయోధ్యలోని భూమికి అరవై మీటర్ల అడుగున ఇసుక ఉంది. ఈ ఇసుక నిర్మాణంలో ఉపయోగించే రాళ్ల బరువును ఏ మేరకు మోయగలదో పరిశీలిస్తున్నారు.